సాయిరామ్. అంతకుముందు కూడా ఒక వీడియో చేయడం జరిగింది. అదేంటంటే ఆడవాళ్ళ పెళ్ళిళ్ళు, ఆడవాళ్ళే కాకుండా మగవాళ్ళ పెళ్ళిళ్ళు కూడా, అంటే పెళ్ళిళ్ళు జరగడం వల్ల సమస్యలు. మ్యారేజ్ సీజన్ వస్తుంది కాబట్టి మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. ప్రతి పేరెంట్ కూడా అమ్మాయి పెళ్ళి చక్కగా పెళ్లి చేయాలి, మంచి వరుడు దొరకాలి, అలాగే అబ్బాయికి కూడా మంచి కోడలు ఉండాలి, దొరకాలి అని అందరికీ ఉంటుంది. పెళ్ళి జరగకపోవడానికి కారణాలు ఏంటి, ఆడవాళ్ళ పెళ్ళి జరగకపోవడానికి కారణాలు ఏంటి, మగవాళ్ళ పెళ్ళి జరగకపోవడానికి కారణాలు ఏంటి అనేది గత వీడియోలో క్లియర్గా చెప్పాను. ఇప్పుడు ఈ వీడియోలో ఏంటంటే పెళ్ళి అయిపోయాక ఆడవాళ్ళు కొంచెంమంది ఆడపిల్లలు మళ్ళీ ఇంటికి వచ్చేస్తుంటారు ఏదో కారణం చేత. మిస్అండర్స్టాండింగ్స్ అనండి, ఏమైనా అనండి, కారణం ఏదైనా ఉండనివ్వండి, చిన్న చిన్న కారణాలే ఉంటాయి. కానీ గోరంత కొండంతగా చేసేసి పేరెంట్స్ ఇంటికి వచ్చేస్తుంటారు. కష్టపడి సంబంధాలు చూసి చదివించి సంబంధాలు చూసి పెళ్లి చేశాక ఇలాంటివి జరిగితే ఎంత ఘోరంగా ఉంటుంది పేరెంట్స్కి, ఎంత బాధపడతారు వాళ్ళు. దీనికి కారణం ఏంటి అంటే మగవాళ్ళైనా ఆవిడ వెళ్ళిపోతుంది ఇంటికి, లేకపోతే కొంతమంది కొంతమంది మగవాళ్ళు చాలా కటువుగా కూడా ఉంటారు. బిహేవియర్ యాటిట్యూడ్ కొంచెం చాలా మోటుగా ఉంటుంది. చూడ్డానికి మామూలుగా కనబడతారు కానీ మాటలు సూటిపోటు మాటలు అంటూ ఉంటారు. సో దాంతో ఏదో గొడవ వచ్చి ఆవిడ వెళ్ళిపోతుంది. సో మొత్తాన్ని డిస్టర్బ్ అయిపోతుంది. కష్టపడి మ్యారేజ్ చేశాక అబ్బాయిది అమ్మాయి చేశాక ఇలా జరిగితే ఘోరమే కదా, ఎంత బాధ ఉంటుంది పేరెంట్స్కి. సో దీనికి కారణం పెళ్ళి అవ్వకముందు ఆ ఆల్టరేషన్ చేసి కష్టపడి పెళ్ళి ఎలాగా ఇంట్లో ఆల్టరేషన్ చేసి పెళ్లి చేశాక కొంతమంది ఏమో అది చూసుకోకుంటేనే ఊరికే పెళ్ళి అయిపోతుంది కూడా, కొంతది అయిపోయాక మళ్ళీ ఇంటికి వచ్చేస్తుంటారు. దీనికి కారణం వాస్తుపరంగా ఒక మంచి కారణం అంటూ ఉంది వాస్తులో. ఆడవాళ్ళు మ్యారేజ్ అయిన తర్వాత ఇంటికి వచ్చేయడం అంటే ఇమ్మీడియట్గా కాకపోయినా కొన్నాళ్ళకి, చాలా కేసెస్ ఉన్నాయి అలా. టూ త్రీ ఇయర్స్ తర్వాత కూడా కొంతమంది వచ్చేస్తుంటారు. ఒక సంతానం కలిగిన తర్వాత కూడా రిటర్న్ వచ్చేస్తుంటారు. ఫోర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత కూడా వచ్చిన వాళ్ళు నేను చాలామందిని చూశాను. మొత్తానికి మ్యారేజ్ అయిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చేస్తారు. దీనికి కారణం వాళ్ళ పేరెంట్స్ ఇంట్లో ఉత్తర వాయువ్యంలో దోషం ఉండడం. అంటే ఉత్తర వాయువ్యంలో దోషం అంటే ఎన్ని రకాలుగా ఉంటుంది? ఉత్తర వాయువ్యం పెరగడం అంటే టాయిలెట్స్ చాలా చోట్ల చూసేది ఏంటంటే కనబడేది కూడా ప్రాక్టికల్గా నేను గమనించింది అటాచ్ టాయిలెట్స్. ప్రతి ఇంట్లో అటాచ్ టాయిలెట్ కంపల్సరీ కదా ఇప్పుడు.
కాబట్టి బెడ్రూమ్ నైరుతి బెడ్రూమ్లో ఒక టాయిలెట్ ఎక్కడ కడతారు? కడితే ఆగ్నేయంలో, తూర్పు ఆగ్నేయంలో, లేకపోతే ఉత్తర వాయువ్యంలో. కొన్ని బెడ్రూమ్స్లో ఏం చేస్తుంటారంటే టూ బెడ్రూమ్ పోర్షన్ తీసుకుందాం ఉదాహరణకి. నైరుతిలో ఒక బెడ్రూమ్, వాయువ్యంలో ఇంకొక బెడ్రూమ్, టూ బెడ్రూమ్ పోర్షన్. ఆగ్నేయంలో కిచెన్, మధ్యలో హాలు, డ్రాయింగ్ రూమ్ అంతా. తూర్పు ఫేసింగ్ హౌస్, తూర్పు ఈశాన్యంలో ద్వారం, అలాగే ఉత్తరంలో ద్వారం, ఇంటి చుట్టూ ఖాళీ స్థలాలు కూడా అన్నీ చక్కగా ఉన్నాయి. గేట్ ఉత్తర ఈశ తూర్పు ఈశాన్యంలో. సరే, ఇల్లంతా బాగా వాస్తుపరంగా ఉందనుకుంటాం, కానీ టాయిలెట్ దగ్గర వచ్చింది సమస్య అంతా కూడా. నైరుతి బెడ్రూమ్కి ఉత్తర వాయువ్యంలో టాయిలెట్, అంటే మధ్యలో రెండు బెడ్రూమ్కి మధ్యలో చిల్డ్రన్ బెడ్రూమ్కి వాయువ్యం బెడ్రూమ్కి దక్షిణ ఆగ్నేయంలో టాయిలెట్, ఆ వాయువ్యం బెడ్రూమ్కి, నైరుతి బెడ్రూమ్కి ఉత్తర వాయువ్యంలో టాయిలెట్. అంటే ఆ మధ్యలో ఉన్న ఉత్తర భాగాన్ని అలా డివైడ్ చేసేసి నైరుతి బెడ్రూమ్కి ఉత్తర వాయువ్యంలో, చిల్డ్రన్ బెడ్రూమ్కి దక్షిణ ఆగ్నేయంలో. అంటే దక్షిణాగ్నేయం చిల్డ్రన్ బెడ్రూమ్కి ఉన్న దక్షిణాగ్నేయంలో ఉన్న టాయిలెట్ వెంటిలేషను నైరుతి బెడ్రూమ్కి ఉత్తర వాయువ్యంలో ఉన్న టాయిలెట్ నుంచే వెంటిలేషన్ వెళ్తుంది. దాంతో అక్కడ ఉత్తర వాయువ్యం పడే దోషం ఏర్పడుతుంది నైరుతి బెడ్రూమ్కి. చిల్డ్రన్ బెడ్రూమ్కి ఏమో దక్షిణ ఆగ్నేయం కప్పేసిన దోషం ఉంటుంది. ఇలా కొన్ని చోట్ల ఉంటుంది. కొన్ని చోట్ల ఉత్తర వాయువ్యంలో అట్లా పెంచినట్టుగా బయటికి పెరిగినట్టుగా కడతారు. అంటే విదిన్ the room కాకుండా కొంచెం బయటికి, దాంతో ఉత్తరవాయువ్యం దోషం లేదా ఉత్తరవాయువ్యం కప్పేసిన దోషాలు కూడా ఉంటాయి. మొత్తం స్థలానికి అంతటికి కూడా ఉత్తరం ఖాళీ స్థలంలో ఉత్తర వాయువ్యంలో ఒక టాయిలెట్ కట్టడం, ఇంటికి ఉత్తర వాయువ్యంలో గుమ్మాలు ఉండడం, ఇలాంటి దోషం వల్ల ఆడవాళ్ళు ఇంటికి వచ్చేస్తూ ఉంటారు. సో నా రిక్వెస్ట్ ఏంటంటే, పెళ్ళిళ్ళు చేసే ముందు పేరెంట్స్కి ఉత్తర వాయువులో దోషం లేకుండా చూసుకొని మ్యారేజ్ చేస్తే అమ్మాయి సంసారం హాయిగా ఉంటుంది. ఏదో మనం హడావిడిగా చేసేసాం, అమ్మాయి ఎక్కడో హాస్టల్లో చదువుకునేది ఇన్నాళ్ళుగా, రాగానే మ్యారేజ్ చేసేసాం, అయిపోయింది. కానీ మళ్ళీ తిరిగి వస్తుంది కదా. హండ్రెడ్ పర్సెంట్ ఉత్తర వాయువులో దోషం ఉంటే ఇలాంటివి జరుగుతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉత్తర వాయువులో దోషం లేకుండా చూసుకున్న తర్వాతే మ్యారేజ్ చేస్తే వాళ్ళ సంసారం హాయిగా ఉంటుంది. సాయి రక్ష.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.